జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
Chandrababu నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అమర్ రహే ఎన్టీఆర్.
పార్టీ కార్యకర్తకు శుభదినం, సంతోషించదగ్గ రోజు. ఎందుకంటే మూడు దశాబ్దాల క్రితం, అంటే ముప్పై సంవత్సరాల క్రితం మన పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదున మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. రాజభవన్లో, హైదరాబాద్ నగరంలో ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేశారు. అంటే మూడు దశాబ్దాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం ఈ రోజున ఆయన పిన్న వయసులో, నలభై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఆనాడు ఉన్న విపత్కర పరిస్థితులు, ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఒక అరాచక శక్తి ఆయన వెంటాడి, ఆయన వెంట ఉండి పార్టీని ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో నెట్టబడుతున్న పరిస్థితులు గమనించిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విపత్కర పరిస్థితుల్లో, ఆ వినూత్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. పార్టీ పగ్గాలు చేపట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. చాలామంది అవగాహన లేని వాళ్ళు సరైన బుద్ధి లేని వాళ్ళు చాలామంది మాట్లాడుతుంటారు, వెన్నుపోటు అంటారు, అదంటారు, ఇదంటారు. కాదండి, తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని కాపాడినారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి. తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఆయన చేపట్టి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడారు ఆయన. అది గ్రహించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పటికి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఆయన. ఇప్పుడు నాలుగో దఫా ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతున్నారు. ఇంతటి కాలం ముఖ్యమంత్రిగా చేసిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారు మన అధినేతకే దక్కిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఉభయ రాష్ట్రాల్లో కూడా అంతటి కాలం పనిచేసిన వ్యక్తి లేరు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆనాడు రెండు రూపాయలకు కిలో బియ్యం ఇచ్చి పేదవాడికి క్షుద్బాధ తీర్చిన ఘనాపాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు అదే రీతిలో రాష్ట్రంలో పేదరికం ఉండటానికి వీలేదు, పేదవాడిని చెప్పడానికి వీలేదు, పేదవాళ్ళందరినీ కూడా ఆర్థిక పరిపుష్టి కల్పించాలన్న ఉద్దేశంతో ఈనాడు అహర్నిశలు కృషి చేస్తున్న మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచ దేశాల ఎయిర్పోర్ట్లతో పోటీగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించిన, ఈరోజు అమరావతి నగర నిర్మాణానికి చేపట్టినా కూడా అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి కూడా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు ఈ రోజున ముప్పై ఏళ్ల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆ శుభదానాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజున పెద్దలు చాలామంది వచ్చారు. ఇక్కడ మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు, మాజీ మంత్రివర్యులు చైర్మన్ శ్రీ నెట్టెం రఘురామ్ గారు ఉన్నారు ఇక్కడ, అలాగే పిల్లి మాణిక్యాలరావు గారు చైర్మన్గా ఉన్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాజ్భవన్ నుంచి పిలుపు వచ్చినప్పుడు ఆయనతో పాటు ఉన్న మన ఏవి రమణ గారు కూడా మనతో ఉన్నారు ఇప్పుడు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అలాగే గొట్టెముక్కల రా రామచంద్రరాజు ఉన్నారు, అలాగే రఘురామరాజు గారు ఉన్నారు, అలాగే పేరమ్మ ఈశ్వర్ గారు ఉన్నారు, అలాగే పార్టీ ప్రధాన కార్యాలయము కార్యదర్శి పెద్దలు అశోక్ బాబు గారు ఉన్నారు, అలాగే సోదరులు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్పర్సన్ బ్రహ్మానందరెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే ఉన్నారు, బుచ్చిరాం ప్రసాద్ గారు ఉన్నారు, అలాగే అందరూ మళ్ళీ నీలాయపాలెం ఉన్నారు. ఇక్కడ చాలామంది పెద్దలు ఈ రోజున ఈ సంతోష కార్యక్రమాన్ని జరుపుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం కోసం విజయవాడ నగరంలో ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ సంతోష కార్యక్రమంలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో విజయవాడ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని చిన్ని గారు కూడా ఇక్కడికి రావటం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ శుభదినం చాలా సంతోషకరమైన రోజు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా పార్టీ ప్రధాన కార్యాలయంలో ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందరూ కూడా సంతోషించదగ్గ సమయాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాజీ మంత్రివర్యులు పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు కూడా సంక్షిప్తంగా ఉపన్యసిస్తారు.
తెలుగు జాతి గొప్పతనాన్ని మన వాళ్ళు ఇవాళ దేశ విదేశాల్లో IT రంగంలో, సాఫ్ట్వేర్లో మరి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకున్న నిర్ణయాలు. మరి ఇవాళ హైటెక్ సిటీ కావచ్చు, ఆ రోజు ఆయన తీసుకున్న జీనోమ్ వ్యాలీ కావచ్చు, మెడ్టెక్ మెడ్టెక్ సి మెడ్టెక్ వ్యాలీ వైజాగ్లో కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, శ్రమదానం, అట్లాగే జన్మభూమి, ఇవన్నీ కూడా ఆయన నిర్ణయాలు, ఆకస్మిక తనిఖీలు, ప్రజల వద్దకే పాలన, ఇట్లా ఎన్నో నిర్ణయాలు తీసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆ రోజు దేశ విదేశాల్లో మన వాళ్ళందరూ, మన పిల్లలందరూ కూడా ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మరి వాళ్ళ పోలవరం కావచ్చు, అమరావతి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం కావచ్చు, క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నీ కూడా రంగరించి మన అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీసుకెళ్ళటం కావచ్చు, పోలవరాన్ని పూర్తి చేసే దిశలో ముందుకెళ్ళటం కావచ్చు, నదుల అనుసంధానం, పట్టిసీమ ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా మరి ప్రాజెక్టుల గురించి పదహారు వందల కోట్లతో కట్టిన పట్టిసీమ ఇవాళ యాభై వేల కోట్ల సంపద సృష్టించి వాళ్ళ పెద్ద ఎత్తున నదుల అనుసంధానం, వందల టీఎంసీలు మన గోదావరి తల్లి నీళ్ళు ఈ ప్రాంతానికి వచ్చాయి. అట్లాగే పోలవరం డ్యామ్ కూడా పూర్తయ్యే దిశగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పూర్తయ్యే దిశగా కార్యక్రమాలు ముందుకెళ్తా ఉన్నాయి. ప్రపంచ స్థాయి రాజధాని అమరావతి క్వాంటం వ్యాలీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ గండికోటలో శిక్షణ పొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, రా రాజ్యసభ సభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా మరి ఎంతోమంది ఉన్నతమైన స్థానాల్లో ఈ నాలుగు దశాబ్దాలు మనం ఎంతోమందిని చూసాం. ముప్పై ఏళ్ళు మరి ఆరు సార్లు ఎన్నికలను ఎదుర్కొని పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా దగ్గర దగ్గర మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి గర్వపడే విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఇంకెన్నో విజయాలు సాధించాలని, ఇంకా ఆ సంపూర్ణ ఆరోగ్యంతో భగవంతుడు ఆయన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.